Welcome to G Max Telugu. ఇక్కడ మీరు తెలుసుకునే ప్రతి ఫ్యాక్ట్ షాకింగ్ బట్ ట్రూ. ఈరోజు మనం మాట్లాడబోయేది ప్రపంచంలో మంట ఆగని ఊరు గురించి. అది సినిమా సీజీ కాదు, రియల్ ప్లేస్. ఈ ప్రదేశాన్ని సెంట్రేలియా అంటారు. యుఎస్ఏలో ఉన్న పెన్సిల్వేనియా రాష్ట్రంలో ఉంది. ఇది అసలుగా ఒక కోల్ మైనింగ్ టౌన్. పంతొమ్మిది వందల అరవై రెండులో అక్కడ ఉన్న ఒక చిన్న మైన్లో ఫైర్ యాక్సిడెంట్లీ ఇగ్నైట్ అయ్యింది. పిల్లలు వేసిన క్యాంఫైర్లా కాదు, ఇది అండర్గ్రౌండ్ కోల్ ఫైర్. అందరనుకున్నారు ఇంకొన్ని రోజుల్లో మంట ఆగిపోతుంది. కానీ మంట ఆగలేదుగాని అది పొడవుగా ఎనిమిది మైల్స్ లోపల దాకా under ground coal layers spread అయింది. ఇప్పుడేమైంది అంటే ఆ టౌన్ మొత్తాన్ని ఇవాక్యుయేట్ చేయాల్సొచ్చింది. ఇది ఆఫీషియల్ గోస్ట్ టౌన్ అయ్యింది. ఎందుకంటే నేల కింద మంటలు ఎప్పటికీ ఆగటం లేదు. కింది నుండి పొగలు రావడం, నేల చీలిపోవడం, టాక్సిక్ గ్యాసెస్ రైజ్ అవ్వడం, ఇవన్నీ డైలీ ఇష్యూ అయ్యాయి. ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, కానీ సెంట్రేలియా స్టిల్ బర్నింగ్. సైంటిస్ట్స్ అంచనా ప్రకారం అక్కడ మంట ఇంకా రెండు వందల యాభై సంవత్సరాలు ఆగకపోవచ్చు. ఇంకో షాకింగ్ పాయింట్, ఈ ఊరు మీద ఆధారపడి సైలెంట్ హిల్ అనే హారర్ గేమ్ మరియు మూవీ సిరీస్ కూడా తీశారు. అక్కడ చూపిన గోస్ట్ టౌన్ ఎగ్జాక్ట్లీ సెంట్రేలియా నుండి ఇన్స్పైర్ అయింది. ఈ ఎర్త్ మీదే మనం పూర్తిగా కంట్రోల్ చేయలేని ఫైర్ జోన్ ఆకాశం నుంచి కాదు, నేల కింద నుంచే నరకంలా తయారైంది. ఇలాంటి అన్బిలీవబుల్ ఫ్యాక్ట్స్ కోసం జీ మ్యాక్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. మీ రియాక్షన్ కామెంట్లో చెప్పండి. మరిన్ని మైండ్ బ్లోయింగ్ వీడియోస్ మీకు ఎవ్రీడే రాబోతున్నాయి.